జిల్లా సాధన కమిటీ వారు మైనార్టీ సోదరులు పెద్దలు ఖతీబ్ సాబ్ గారు మరియు సోదరులు అడ్వకేట్లు కానీ సోషల్ వర్కర్స్ కానీ చాలామంది మైనార్టీ యువకులు ఈరోజు జిల్లా సాధన కోసం జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు దీక్షలో కూర్చోవడం జరిగింది. వారికి సంఘీభావం తెలపాలని చెప్పేసి మేము అక్కడికి పోవడం జరిగింది. మేము పోయిన ఒక రెండు నిమిషాలకి మూడు నిమిషాలకు అనుకుంటా పెద్దలు సాయి ప్రసాద్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు వచ్చారు. సార్ ఆయన వచ్చారు కదా అని మేము దండలు వేసిన తర్వాత ఆయన ఏదో శాల్వా లేదో వేశాడు. సంఘీభావంగా మా జాయింట్ యాక్షన్ కమిటీ మెంబర్ సోదరుడు దస్తగిరి గారు నాకు మాట్లాడాలని చెప్పి ఫస్ట్ నాకే చెప్పారు. నేను పెద్దలు వచ్చారు, గౌరవించాలి. లాస్ట్ వీక్ నేను మా అన్నగారు మీనాక్షి అన్నగారు పోయాము. మళ్ళీ నేను మాట్లాడేది మనకు బాగుండదు, పెద్దలు మాట్లాడతారులే అని చెప్పేసి అని సాయి ప్రసాద్ రెడ్డి గారు మాట్లాడతారులే అని చెప్పేసి అని ఆయనకు చెప్పాను. ఆయనకు మైక్ ఇచ్చారు, మాట్లాడారు. ఆయన అందరికీ సంఘీభావం తెలపడం సంతోషం. నేను ఒకటే మీడియా మిత్రుల సమక్షంలో అడుగుతున్నాను సాయి ప్రసాద్ రెడ్డి గారిని, అది రాజకీయ వేదిక, ఒక జిల్లా సాధన కమిటీ వేదిక. జిల్లా సాధన కమిటీ జాయింట్ యాక్షన్ కమిటీ అంటే మీ రాజకీయ పార్టీ నా రాజకీయ పార్టీ కాదు. సాయి ప్రసాద్ రెడ్డి గారు మీరు తెలుసుకోండి, పెద్దలు దాదాపు ఐదు మాటలు కంటెస్ట్ చేశారు, మూడు మాటలు గెలిచారు, పదహైదు సంవత్సరాలు ఆదోని నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండారు. ఏం మాట్లాడుతున్నామని తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని నా విన్నపం. నేను మాట్లాడగలను, నాకు సంస్కారం అడ్డమొచ్చింది. ఆడ మొత్తము పశ్చిమ ఐదు నియోజకవర్గాలు వెనకబడినామనే ఉద్దేశంతో ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ ఐక్యంగా ఏర్పాటయ్యి జాయింట్ యాక్షన్ కమిటీ అని ఒకటి ఏర్పాటు చేసుకొని గత పదహైదు ఇరవై రోజులుగా వాళ్ళు పోరాటం చేస్తున్నారు. వాళ్ళకి సంఘీభావంగా మనం అందరూ కూర్చొని వాళ్ళకి సంఘీభావం తెలపాల్సింది పోయి నేను ఆదోనికి ఇది చేసినాను, నేను జిల్లాకి ఇది చేసినాను, మా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఇది చేసినాడు అని చెప్పేసి అని ఆయన చెప్తా ఉన్నాడు. సాయిప్రసాద్ రెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి ఇది చేసిట్టే ఆయన పదకొండు సీట్లకు రాడు. ప్రజల్లో నూట యాభై ఒక్క సీటు ఇచ్చిన వ్యక్తికి ఈరోజు పదకొండు సీట్లు ఇచ్చారంటే రాష్ట్రానికి ఎంత మేలు చేసినారు అనేది మీరు అర్థం చేసుకోండి. మీరు కానీ ఆదోని నియోజకవర్గానికి అవి తెచ్చాను ఇవి తెచ్చాను అని చెప్పేసి అక్కడ మనం మాట్లాడాల్సింది జిల్లా గురించి మాట్లాడాలి. జిల్లాకు ఐక్యంగా ఉన్నాం, జిల్లాను ఐక్యంగా సాధించుకోవాలనే ఉద్దేశంతో మాట్లాడాలి. ఆ మాటలు వదిలిపెట్టేసి నేను ఇది చేశాను అది చేశాను, చంద్రబాబు నాయుడు ఏం చేయలేదు, ఇంకా మమ్మల్ని ఏం చేయలేదు అనలే పొరపాట్లు. ఎందుకంటే పదిహేను నుంచి ఆయనే ఎమ్మెల్యే ఉన్నాడు, మమ్మల్ని ఏం చేయలేదంటే ఆయనే జన్మంటారని చెప్పి అనలేదేమో. పది సంవత్సరాల నుంచి ఆయన కంటిన్యూస్గా ఎమ్మెల్యే ప్రజలు గుర్తించినారు ఆయన్ని. ఏం చేయలేదని చెప్పేసి అని చెప్పేసి చంద్రబాబు నాయుడిని మా నాయకత్వాన్ని మాట్లాడినారు. మాట్లాడిన తర్వాత ఆయన ఆ మాటలు పదే పదే స్పందించినాడు. ఒక తూరైతే ఏదో ఫ్లోలో వచ్చిందిలే అని చెప్పేసి నేను కానీ ఈరోజు మీడియా సోదరు మధ్య ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు. మా నాయకుడిని అయిన తర్వాత మేము ఖచ్చితంగా పెట్టాలి. అక్కడే నేను మాట్లాడొచ్చు, నేను అక్కడే మాట్లాడొచ్చు, కానీ అక్కడ కుటుంబ సభ్యులు కూర్చున్నాం, మాకు ఇది కావాలి అనే ఒక సాధనతో కూర్చున్నాం. దాన్ని కాంట్రవర్సీ చేసి అక్కడ ఉన్న పెద్దలు కతీఫ్ షాప్ గారు ఉన్నారు, పెద్దలు ఆయన ఆదోన్లు మతం ఒక మతం గౌరవించే పెద్ద వ్యక్తి, తర్వాత న్యాయవాదులు ఉన్నారు, మిగతా సోషల్ వర్కర్స్ పెద్దలు అందరూ ఉన్నారు, బిజినెస్ మ్యాన్లు అందరూ కూర్చున్నారు. వాళ్ళ సంస్థలో మేమిద్దరు వాదులాడితే ఏముంటుంది మీరే చెప్పండి. మీరే సార్, మేమిద్దరు అక్కడ ఆయన చెప్పింది ఆయన, నేను మా చంద్రబాబు అది చేశాడు ఇది చేశాడు, వాళ్ళ జగన్ రెడ్డి ఇది పొడిచిట్టే మా చంద్రబాబు ఇది పొడిచాడు అని చెప్పి నేను చెప్పుకుంటూ పోతే అది టాపిక్ డైవర్ట్ అవుతుందా లేదా? అది టాపిక్ డైవర్ట్ అవుతుందనే నేను సింపుల్ గా మా లోకేష్ బాబుకు చెప్పిండే విషయాలే మీడియా మిత్రులు చెప్పి రావడం జరిగింది. సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నువ్వు అభివృద్ధి కార్యక్రమాలు చేశాను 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 అంటున్నావు. జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు చేశాడు ఐదు సంవత్సరాలు ఇరవై పది సంవత్సరాల్లోన నువ్వు పదహైదు సంవత్సరాలుగా ఎమ్మెల్యే ఉండి నేను ఇది చేశానని చెప్పేసి అని అంటా ఉన్నావు. పదహైదు సంవత్సరాలుగా నువ్వు ఎమ్మెల్యేగా ఉండి ఎన్నో కార్యక్రమాలు చేశానని చెప్పి మీడియా సోదరులు ఎదురుగా అందరూ ఎదురు చెప్పావు. మరి ఎందుకయ్యా ఇరవై నాలుగు రోజులు కాల పార్థసారథి అనే వ్యక్తి మా సోదరుడు వచ్చి ఆ కమలం గుర్తు కానీ మా నియోజకవర్గంలో, సారీ మళ్ళీ బీజేపీ వాళ్ళు ఏమో అనుకోవద్దని, మా నియోజకవర్గంలో చాలా మందికి తక్కువ తెలుసు, ఇరవై నాలుగు రోజులు వచ్చి మా సోదరుడు పార్థసారథిని మేము ఇరవై వేల ఓట్ల మెజారిటీతో ఓడించినారు. మీరు అభివృద్ధి చేసి ఎందుకు ఓడిస్తారు సాయి ప్రసాద్ రెడ్డి గారు అని నేను అడుగుతున్నాను. మీరు అభివృద్ధి చేసి మీరు ప్రజల్లో మన్నలు పొందితే ఎందుకు చేస్తారు, మిమ్మల్ని ఎందుకు ఓడిస్తారు ప్రజలు? పక్కన కొత్తవాడు విరూపాక్షి గెలిచాడు అదే వైసీపీ తరఫున, అక్కడ వాళ్ళ సోదరుడు బాలనాగిరెడ్డి గెలిచారు కంటిన్యూస్. మీరు అభివృద్ధి చేసి ప్రజల్లో మన్న పొందితే మీరు గెలిచేవాళ్ళు కదా. మీరు అప్పుడు ఏ మాత్రం అభివృద్ధి చేసినారో ఆదోని నియోజకవర్గంలో ప్రజల మీద ఏ మాత్రం మీ మీద ప్రేమ ఉందనేది మీరు అర్థం చేసుకోండి. దయచేసి సాయి ప్రసాద్ రెడ్డి గారికి నేను ఒకటే చెప్తున్నా, వ్యక్తిగత విషయాలు మన పార్టీ వేదిక మీద మాట్లాడుకోవాలి, ప్రజల్లో పోయినప్పుడు మాట్లాడుకోవాలి. అది ప్రజల కోసం, మన జిల్లా సాధన కోసం వాళ్ళు ఉపవాస దీక్షతో ఉండి కృషి చేస్తున్న అది ఒక కమిటీ. ఆ కమిటీలో పోయి వాళ్ళకి మన సంతోషంగా సానుభూతి తెలిపి, వాళ్ళ సంఘీభావం తెలిపి, నేను ఆయన ఇద్దరు కలుసుకొని ఉన్నాం. అక్కడ కలుసుకున్నప్పుడు అరే అందరూ కలుసుకొని నేను అట్లా అనుకో అట్లా అనుకున్న పెద్ద మనిషి వచ్చాడు.
నిన్న సంఘీభావం తెలిపేదానికి నేను కూడా పోయినడం జరిగింది. అక్కడ మైక్ ఇస్తే మాట్లాడడం జరిగింది. ఆ విషయంలో ఉమాపతికి తప్పు అనిపించిందని నాకు తెలియదు. నేను ఉన్న వాస్తవాలే మాట్లాడినాను కానీ లేనివే మాట్లాడలే. జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర టైంలో కానీ పనులు జరిగినాయి ఆదోనికి. ఈ ఐదు తాలూకాలని గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చినారు. ఈ మెడికల్ కాలేజ్ కోసము ప్రజల కోసం ఇచ్చినాడు, వైద్య విద్య కోసం వైద్య విద్య కోసం ఇచ్చినాడు. ఈ విషయము మీద మీరు కూడా స్పందించాలి అందరూ కూడా. ఎందుకంటే ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ మెడికల్ కాలేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది దాని విషయంలో అందరూ కూడా స్పందించాలా. మీరు ఒక్క జిల్లానే అడుగుతా ఉన్నారు మొదటి నుంచి, జిల్లా వద్దని ఎవరు చెప్పలే, జిల్లా కూడా కావాలి. దాంతోపాటు మెడికల్ కాలేజ్ కూడా ప్రైవేట్ పరం చేయొద్దండి, ప్రభుత్వ పరంగా నడపండి. ఇది పేదల కోసం చేసిన సహకారాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసే విషయాన్ని నేను చెప్పుకుంటూ, మన హయాంలోన మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాము, బైపాస్ రోడ్డు తీసుకొచ్చినాము, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాను, ఉర్దూ కాలేజ్ కట్టించినాము, రెసిడెన్షియల్ స్కూల్ కట్టించినాము, రామ్జేలో డెవలప్మెంట్ చేసినాము, పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించినాము. ఇవన్నీ మా హయాంలోన జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినాయి. కాబట్టి మీరు ఒక జిల్లా ఇవ్వలేరా అనే ఆలోచనతో నేను మాట్లాడినా. ఆ విషయాన్ని ఉమాపతి గారు మాట్లాడుతూ, ఒక పెద్ద మనిషిగా ఇక్కడ ఏం మాట్లాడాలో తెలీదు, అది ఏ సందర్భంలో మాట్లాడాలో తెలియదు అని. కరెక్టే, సందర్భం ఏదైనా అక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమాలు నిరే నిరాధ్యక్షులైనా జిల్లా కోసం పోరాటం చేసినా జిల్లా కోసమే ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది కాబట్టి నేను చెప్పడం జరిగింది. మైక్ ఆయన పెద్ద మనిషి ఆయన మైక్ ముందు ఇచ్చినాను, నాకు ముందు ఇచ్చే అవసరం వెనక్కి ఇచ్చే అవసరం ఏం లే. మీరు ముందు మాట్లాడితే నేను వెనక్కి మాట్లాడుతాను, దాంట్లో ఏముందడా? నాకు మైక్ ముందు ఇచ్చినంత గౌరవం ఇచ్చి ముందు ఇచ్చినంత మాత్రాన తర్వాత మాట్లాడినా కూడా అదే మాట్లాడతాను నేను, వేరే మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రజల మనోభావాలు ఆశ అంతా కూడా ఏముందంటే ఒక జిల్లా కావాలని ఉంది. ముందే జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చినారు కాబట్టి ఇది అవసరమే కాదు. మెడికల్ కాలేజ్ కూడా జిల్లా వస్తే కూడా మెడికల్ కాలేజ్ అవసరం కాబట్టి దాని మీద అన్నీ మేము చేసినాం కాబట్టి మీరు ఒక్క జిల్లా ఇవ్వలేరా అని చెప్పేసి ఉద్దేశంతోనే మాట్లాడడం జరిగింది. ఆడ ఆయన ఏమంటాడు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసింటే పదకొండు సీట్లు ఎందుకు వచ్చాయంటాడు. దీనికి దానికి సంబంధమే లే. ఏమి గెలుపోవటం దైవాధీనాలు, ప్రజాభిప్రాయాలు అవన్నీ కూడా మనం ఏం చెప్పే కాదు అవన్నీ కూడా. ఈ పరిస్థితుల్లో నువ్వు ఇన్ని అభివృద్ధి చేసింటే నువ్వు ఎందుకు ఓడిపోయినావు అంటే, ఓడిపోయేదానికి దీనికి చేసిన పనులు చెప్పుకునేదానికి సంబంధం ఏమైనా ఉందే అని చెప్తాను. ఏముంది, ఏదో ప్రచారాలు తప్పుడు ప్రచారాలు చేసినారు కాబట్టి ఏదో జరిగిపోయిందేమో అని చెప్పేసి ఉద్దేశంతో ప్రజలు అనుకున్నారేమో. మీరు అన్ని రకాలుగా ప్రచారాలు చేసి కబ్జాలు చేసి కబ్జాలు చేసి కబ్జాలు చేసి ప్రచారం పూర్తి చేసే స్థాయిలో చేసి చేసిన తర్వాత మీ గవర్నమెంట్ వచ్చి పద్నాలుగు నెలలు పద్దెనిమిది నెలలు అవుతా ఉంది. మళ్ళీ ఎక్కడ ఏది కూడా చెప్పలేని పరిస్థితి. ఏదున్నా కూడా ప్రజాభిప్రాయాన్ని గెలుపుకోవడం దైవాధీనాలు. ఓడిపోయినాము, దాంట్లో తప్పేముంది? రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు అభివృద్ధి చేసినా కూడా నేను ఓడిపోయినాను మీనాక్షి నాయుడు చేతుల్లో, అది మర్చిపోయినాను. ఇరవై నాలుగు రోజులు వచ్చిన వాళ్ళతో నువ్వు ఓడిపోయినావని చెప్పేసి ఇరవై నాలుగు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు కాదు సమస్య. నా అదృష్టం లేదు, నేను ఓడిపోయినాను. ప్రజాభిప్రాయం వాడు ఏ తీర్పు ఇచ్చినారో అది శిరసావహించినాం. అంతేగాని నువ్వు అభివృద్ధి చేసింటే ఓడి ఓడిపోతావు అంటే నేను అభివృద్ధి చేయలేదా చెప్పండి? మీరేం చేశారు? పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నాడు కదా, ఓ మెడికల్ కాలేజ్ ఇచ్చినాడా? ఓ డిగ్రీ కాలేజ్ ఇచ్చినాడా? ఓ బైపాస్ రోడ్ ఇచ్చినాడా? ఏమి ఇచ్చినాడు అదన్నా చెప్పండి మీరు. మైనార్టీల పరంగా కూడా ఆ రోజులు ఏం చేసినా తెలియదు, కానీ మేము ఉర్దూ కాలేజ్ కట్టించినామా? మైనార్టీలకి రెసిడెన్షియల్ కట్టించినామా? మీ హయాంలోనే ఐటీఐ కాలేజ్ అయింది, మేము చేయలేకపోయినా మీరు చేయండి అని చెప్పేది మేము. ఐటీఐ కాలేజ్ కూడా ఓపెన్ చేస్తే మైనార్టీల పరంగా కూడా అది ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము. ఈద్గా కూడా ఆ రోజుల్లో మా గవర్నమెంట్లోనే అది పడిపోయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేసి టెండర్ పిలిస్తే ఇది సక్రమంగా లేదని చెప్పేసి ఎమ్మెల్యే మాట్లాడినాడు. డబ్బు రిలీజ్ చేయక ఇవన్నీ కూడా అపోలు వేస్తూ ఉన్నారు. కానీ మీకు ఏదైనా చేతనైతే చేయండి, లేకపోతే ఉండండి. ఏదో నేనేం పొరపాటు మాట్లాడా, మేమేమన్నా కూడా మీరు జగన్మోహన్ రెడ్డి అంట అనే పరిస్థితి ఏదైనా తప్పు ఉంటే అనొచ్చు. మేము ఈరోజు చంద్రబాబు నాయుడు గురించి మేము మాట్లాడే హక్కు ఉంది మాకు. ఎందుకంటే ఇన్ని ఇన్ని ఇన్నిసార్లుగా ముఖ్యమంత్రి అయినారు కాబట్టి ఆదోనికి ఏదైనా చంద్రబాబు నాయుడు చేసిన గుర్తుందే అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. మీ హయాంలో కూడా ఇస్పీ బ్రిడ్జ్ శాంక్షన్ అయింది మీ హయాంలోనే. తర్వాత మీ హయాంలోనే అప్పట్లోన భాస్కర్ రెడ్డి గారు శాంక్షన్ చేసింది మళ్ళా పూర్తి స్థాయిలో పైప్ లైన్ గీప్ లైన్ అంతా వచ్చిన తర్వాత సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ శాంక్షన్ చేశారు. నేను వచ్చినాక డబ్బు రిలీజ్ చేయించి రాజశేఖర రెడ్డి గారితోన అది కంప్లీట్ చేశాము. నల్ల బ్రిడ్జ్ శాంక్షన్ చేసింది మా హయాంలోనే, అది కంప్లీట్ అయింది, అది కూడా మనకందరికి తెలుసు. దాదాపుగా పదివేల మందికి స్థలాలు కేటాయించినాము ఆదోనిలో. ఆ టిడ్కో ఇల్లు మీరు కట్టించినా కూడా మూడు వేల రూపాయలు కట్టే పరిస్థితి వస్తూ ఉంటుంది వాళ్ళకి. అయినా జగన్మోహన్ రెడ్డి పేదరికాన్ని దృష్టిలో పెట్టుకొని ఫ్రీగా టిడ్కో ఇండ్లు చేయించడం జరిగిన పరిస్థితి ఉంది. ఏదన్నా సాధ్యమైనంత వరకు ఎంతవరకు ఎక్కడెక్కడ ఏదైతే ఎవరెవరికైతే అవసరం ఉందో ప్రజల అవసరాన్ని బట్టి మేము సహకరించిన పరిస్థితి కూడా ఉంది.
ఏదన్నా మన ఆలోచన ఏముండాలంటే విమర్శలు కాదు కావాల్సి ఉండేది. నేను విమర్శలు చేయలే. ఎంతసేపున ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు మేము చేశాం కాబట్టి జిల్లా అయినా మీరు గుర్తుగా మీకు ఇవ్వండి అని చెప్పేసి, బహుమతిగా ఇవ్వండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు మేము అడుగుతా ఉన్నాం. మా హయాంలో, మా జగన్మోహన్ రెడ్డి హయాంలో నా పదమూడు జిల్లాలు చేశాడు. పార్లమెంటు ఉన్న చోట జిల్లాలు చేస్తున్నా అని చెప్పేసి మొదటే ప్రకటించినాడు. ఆ ప్రకటన ప్రకారంగా ఆయన చేసినాడు. మళ్ళా ఏదైనా కావాలని చెప్పేసి మేము అడిగినప్పుడు ఇప్పుడు కాదు, మళ్ళా చూస్తాంలే అని చెప్పిన పరిస్థితి ఉంది కాబట్టి మేము అంతటితో ఊరికైనాం. ఎందుకంటే కరోనా వచ్చింది, బడ్జెట్ విషయంలో ఏదైనా ఇబ్బంది పడతారేమో చెప్పేసి ఆలోచన చేసినారు. ఏ ఆ విధంగా జరిగిపోయిందే కానీ ఈరోజు అన్ని విషయాల్లో కూడా మేము ఏ ఏది ఇచ్చినా కూడా సమాధానం చెప్పేదాకా మేము రెడీగా ఉన్నాము. సమస్య.